చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరిత తనం, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని తుంగలో తొక్కి ఇవాళ అధికారాన్ని కేవలం ధనార్జన కోసం మాత్రమే అనుభవించండి. అంత ఫోటోల కోసం నేను కూర్చోండి, ధనార్జన కోసం మాత్రమే ఇవాళ వాళ్ళ ముగ్గురు పార్ట్నర్స్ కాలం గడపటం, సొమ్ము జనాంది, సోకు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు పవన్ కళ్యాణ్ది అవటం మనందరం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ఎన్నికల ముందేమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల కంటే కూడా ఎక్కువగా మీకు ఇస్తామని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే కూడా అదనంగా కూడా ఇస్తాను, జగన్ నన్ను అడుగుతున్నాడు డబ్బులు ఎక్కడి అని చెప్పని, నా నలభై ఏళ్ళ అనుభవం సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ఆ డబ్బులందరినీ కూడా జనానికి పంచిపెడతాను, అలాగే ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తాను, భారతదేశంలో మాత్రమే కాదు భారతదేశం మాత్రమే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఉండేట్టుగా నేను చక్కదిద్దుతానని చెప్పని అరచేతిలో వైకుంఠం చూపించి, అదొక్కటే కాదు, జగన్ అప్పులు చేసి మీకు పథకాలు ఇచ్చాడు, నేను అప్పులు చేయకుండా సంపద సృష్టించి మీకు పథకాలు ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి మోసగాడు చంద్రబాబు. ఇవాళ ఇవాళ అదొక్కటే కాదు, మొన్న జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులను కూడా నేనే తీర్చేస్తాను, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా భారతదేశంలో అప్పు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పినటువంటి ఈ మోసగాడు పన్నెండు మాసాలు తిరిగేప్పటికీ ఈరోజు మంగళవారం, ఈ మంగళవారంతో ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి దౌర్భాగ్య స్థితి ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అప్పు చేయనని చెప్పి అప్పులు చేస్తూ జనానికి జగన్ కంటే మిన్నగా పథకాలు అమలు చేస్తానని చెప్పని ఎన్నో మాయ మాటలు చెప్తూ మీరు విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నారా మీ పిల్లలతో? మీరు తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా? లేదా మీరు శ్రీశైలం గుడికి వెళ్దాం అనుకుంటున్నారా? లేదా నెల్లూరు రొట్టెల పండగకి వెళ్దాం అనుకుంటున్నారా? లేదా గుణదల సంబరాలకు వెళ్దాం అనుకుంటున్నారా? ఎక్కడికి కావాలంటే కడప నుంచి గుణదల మొక్కు తీర్చుకోవాలన్నా, లేదా శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి తిరుపతి దేవుణ్ణి చూసుకోవాలన్నా, మీ పుట్టింటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పాడు. ఇవాళేమో ఏడు శాతం డబ్బులు లేవు అంటాడు. ఇవాళ సంవత్సరానికి మూడు బండ్లు అన్నాడు. ఎన్ని బండలు ఇచ్చాడు ఈ సంవత్సరంలో అని మనం లెక్కెడితే పన్నెండు మాసాలు గడిచినాయి. పన్నెండు మాసాల్లో ఒక్క బండిచ్చి, అది కూడా అరకొరగా మందికి బండిచ్చి అయిపోయినాయి అని చెప్పి చెప్తున్నాడు. ఇచ్చేశానని చెప్పి జబ్బలు చరుచుకుంటున్నాడు. ఇవాళ అదొక్కటే కాదు అదొక్కటే కాదు సంక్రాంతి కల్లా రోడ్లు నున్నగా చేస్తా అన్నాడు. కానీ ఈ రోజుకి ఎన్ని రోడ్లు నడుములు పడిపోయేట ఉన్నాయో మనం ఈ రోజు కూడా మనం చూసుకునే పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అతనైతే గిన్నిస్ బుక్లోకి ఎక్కిస్తాము, ఇది ఒక పండగలాగా పల్లెటూళ్ళలో పండగలాగా వర్కులు ఇచ్చానని చెప్పి చెప్పాడు. కానీ ఎక్కడా కూడా ఆ మొదలైన పనులు సగం కూడా అవ్వలేదు, బిల్లులు రాలేదు. ఇవాళ ఆయన నిన్న మొన్న చెప్తా ఆ మధ్య చెప్పాడు, కూలీ అనే పదం వాడబాకండి ఉపాధి హామీలో అని చెప్పని. కానీ వాళ్ళకి రోజువారీ డబ్బులు ఇంతవరకు పడకపోయినా మాట్లాడే మొనగాళ్ళు లేడు ఇక్కడ ఎవడో కూడా ఈ ప్రభుత్వంలో. అదొక్కటే కాదు, ఇవాళ ఏ పథకం మీరు అడిగినా ఖజానా ఖాళీగా ఉంది, డబ్బులు లేవు అని చెప్పి పేదలుపులు అరిచేటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అట్లాగే నారా లోకేష్ నాయుడు, వీళ్ళు మాత్రం ముగ్గురు హెలికాప్టర్లో తిరుగుతారు, ముగ్గురు ప్రత్యేక విమానాల్లో తిరుగుతారు. లోకేష్ గారు భార్యా పిల్లలను చూడటానికి జనం సొమ్ముతో విమానం వేసుకెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొత్త ఇల్లు చూసుకుందామని చెప్పని హైదరాబాద్ వెళ్తాకి గన్నవరం కారులో రాడు. ఇంటికాయ నుంచి సచివాలయానికి హెలికాప్టర్, సచివాలయం నుంచి గన్నవరానికి హెలికాప్టర్, గన్నవరం నుంచి వాళ్ళ ఇంటికి విమానం. రెండు కేసులో మీరు ఏ కేసు తీసుకున్నా కూడా అది నూజివీడు కోర్టులో కట్టని లేదా గన్నవరం కోర్టులో కట్టిన, ఎక్కడ కట్టినా కూడా ఈ పోలీస్ స్టేషన్లో కట్టిన ప్రతిదీ కూడా తప్పుడు కేసు, దొంగ కేసు అనేది ఏ చిన్న పిల్లోడిని, ఊహ తెలిసిన ఏ చిన్న పిల్లోడికి ఈ ఎఫ్ఐఆర్ చదివి వినిపిస్తే ఊరికే అర్థమవుతుంది. కాబట్టి బొంకేదానికంటే కూడా కనీసం నిజాయితీతో మౌనంగా ఉంటే అన్నా బాగుంటుందని చెప్పి అనేది పెద్దలకి తెలియజేసుకుంటూ, తక్షణమే మీరు కనుక ఈ హామీలను అమలు చేయకుండా ఉంటే రోజు రోజుకి ఇవాళ గన్నవరంలో ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులను చూశారు, ప్రజలను చూశారు. సంవత్సర కాలంగా వేధింపులకు గురిగవుతున్నా కూడా ఇంతమంది మొదలయ్యారంటే మీ వ్యతిరేకత, మీ మీద వ్యతిరేకత, మీ పతనానికి నాంది గన్నవరంలో ప్రారంభమైంది ఈ రోజున నాలుగో తారీఖు అని చెప్పనేది మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఖచ్చితంగా ప్రజల యొక్క ఆగ్రహావేశాల్లో కొట్టుకుపోతాం రాబోయే రోజుల్లో తథ్యం అనేది కూడా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తుంది.